హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు మనము మామిడి తోటలోని పూత దశలో ఉన్న తోటలకు ఎటువంటి వ్యాధులు వస్తాయి, ఎటువంటి నివారణ చర్యలు తీసుకోవాలి, అదేవిధంగా తేనె మంచు పురుగు నివారణ యొక్క సలహాలు సూచనలు కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. తేనె మంచు పరు పురుగు ఉధృతి ఎలా తెలుసుకోవాలి, వాటి యొక్క నివారణ ఎలా చేసుకోవాలనే విషయాలు ఈరోజు మనం చక్కగా తెలుసుకుందాం. అదేవిధంగా ఈ తేనె మంచు పురుగు రాకుండా ముందుగానే ఎలాంటి నివారణ చర్యలు తీసుకోవాలి, వచ్చిన తర్వాత ఎలాంటి నివారణ తీసుకోవాలి, అదేవిధంగా నీ నీళ్ళు అంటే నీటి ఉధృతిని నీళ్లు పెట్టే విధానాన్ని కూడా మనం గమనించి ఈ తేనె మంచు పురుగు యొక్క ఉధృతి నుంచి మామిడి పంటను రక్షించుకొని తద్వారా మంచి దిగుబడులు సాధించుకొని రైతులు లాభాల బాటలో పయనిస్తారని హైటెక్ అన్నదాత రైతులకు సలహాలు సూచనలు ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉంది.
బాగా పూత పూర్తిగా నీరేసి కాయలుగా మారడానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఎటువంటి విషయంపై అగ్రికల్చర్ ఆఫీసర్, హార్టికల్చర్ ఆఫీసర్లను అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రజెంటు ఈ వస్తాయి, ఎటువంటి నివారణ చర్యలు తీసుకోవాలి, ఎటువంటి
ఈ మామిడి పూతలో పిందె దశలో నీళ్లు ఎలా పెట్టుకోవాలి, ఏ టైంలో ఎంత టైంకి పెట్టుకోవాలనే విషయాలు కూడా మనం గమనించుకుందాం.
యాజమాన్య పద్ధతులు చేపట్టాలి అనే విషయాన్ని పూర్తిగా తెలుసుకునే విని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ప్రతి ఒక్కరూ హైటెక్ అన్నదాతను సబ్స్క్రైబ్ చేయండి. మామిడి పూత దశలో ఆశించే పురుగుల్లో తేనె మంచు పురుగు పురుగులను ప్రత్యేకమని చెప్పవచ్చు. వీటి వల్ల నష్టం ఎక్కువగా నవంబర్ నెల నుంచి మార్చి నెల ఆఖరు వరకు ఉంటుంది. ఈ పురుగులు ఆశించినప్పుడు పూత పూత పూర్తిగా దెబ్బతిని దిగుబడి తగ్గిపోతుంది. ఇవి తేనె వంటి జిగురు పదార్థాన్ని విసర్జిస్తాయి. ఈ జిగురు తినటం తినుటకు చీమలు మామిడి చెట్ల పైకి పాకుతూ కనిపిస్తాయి. మామిడి పూత రాలిపోవడానికి తేనె మంచు పురుగులు ముఖ్య కారణమని చెప్పవచ్చు. మామిడి చెట్లను మూడు రకాల తేనె మంచు పురుగులు ఆశించే అవకాశం ఉంది. ఫిబ్రవరి ఫిబ్రవరి ఏప్రిల్ నెలల మధ్య ఆశించే తేనె మంచు పురుగులు లేత కొమ్మలు, చిగుళ్ళు, పూత నుంచి రసాన్ని పీల్చి ఎక్కువగా నష్టాన్ని కలగజేస్తాయి. జూన్ ఆగస్టు నెలల మధ్య ఆశించే తేనె మంచు పురుగులు ఆకుల నుంచి రసాన్ని పీల్చి తమ మనుగడను సాగిస్తాయి. తేనె మంచు పురుగులు విసర్జించిన తీయటి జిగురు పదార్థాలపై నల్లటి బూజు లాంటి మసి తెగులు వృద్ధి చెంది కిరణజన్య సంయోగక్రియకు ఆటంకం ఏర్పడుతుంది. కాయలపై కాకుండా మసి తెగులు ఈ పురుగుల తాకిడి వల్ల ఏర్పడుతుంది.
దీనివల్ల కాయలు మార్కెట్లో రేటు తగ్గిపోతుంది. తేనె మంచు పురుగుల ఉధృతి ఆంధ్రప్రదేశ్ వాతావరణ పరిస్థితుల్లో నవంబర్ నుంచి మార్చి నెల మధ్య కాలంలో ఎక్కువగా ఉంటుంది. నివారణ చర్యలు: వేప నూనె పదహైదు వందల పీపీఎం మూడు మిల్లీ లీటర్లు లీటర్ నీటికి కలిపి ద్రా కలిపిన ద్రావణాన్ని జూలై నెల నుండి ప్రతి రెండు నెలలకు ఒకసారి కాండము మరియు కొమ్మల భాగం తడిసేటట్లు పిచికారీ చేయడం వల్ల వీటి వృద్ధి ఉధృతిని అదుపులో ఉంచవచ్చు. తోటలో నీళ్లు నిల్వ నిలవకుండా నిలవ వండుకోకుండా ఉంటే ఉధృతి తక్కువగా ఉంటుంది. లీటర్ నీటికి లాంబ్డా సైహలోత్రిన్ ఫైవ్ ఈసీ ఒకటి into one point five milli లీటర్లు లేదా క్లోరిఫైరిఫాస్ ఇరవై E C two point five M L కలిపి పూత మొదలయ్యే సమయం మరియు పిందెలు తయారయ్యే సమయంలో పూత ఆకులపైన కాకుండా మొదలపైన కొమ్మలపైన కూడా పిచికారీ చేయాలి. పూలు పూర్తిగా విచ్చుకోకముందే పిచికారీ చేయాలి. పూత బాగా ఉన్నప్పుడు పిచికారీ చేయడం వల్ల పొప్పడి రాలి పరాగ సంపర్కానికి తోడ్పడే కీటకాలు నశిస్తాయి. మొగ్గ దశలో కనిపించిన ఎడల బ్యాప్రోపోజిన్ ఇరవై ఐదు ఎస్సి లేదా thiamethoxam twenty five percent D W G zero point three గ్రాములు లేదా ఇమిడాక్లోప్రిడ్ పదిహేడు పాయింట్ ఎనిమిది percent S L zero point three మిల్లీలు ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయటం వలన పురుగులు సమర్థవంతంగా నివారించవచ్చు. తేనె మంచు పురుగుల నివారణకు సస్యరక్షణ మందులు పిచికారీ చేసేటప్పుడు ఆకులపైనే కాకుండా చెట్టు మొదళ్ళు వద్ద కొమ్మలపైన కూడా పిచికారీ చేయాలి. వీలైనంత వరకు పురుగు మందులను తెల్ల పూత ఎక్కువగా ఉన్నప్పుడు పిచికారీ చేయ రైతులు ఈ ఈ పూత పూసిన టైంలో పూత పూసిన పూతంతా నిలిచిపోలేదే, అంతా రాలిపోయిందే అని ఎవరు దిగాలు చెందవద్దండి. గాలికి కూడా కొంతవరకు పూత రాలిపోతుంది. ఈ పూత పూసిన దాంట్లో మనకి కనీసం ఒకటి రెండు పాయింట్ పర్సెంటేజు పూత పిందెలుగా మారినా కూడా చాలు, మంచి దిగుబడి వస్తున్నట్లే ఉంటుంది. ఈ పూతలో ఎక్కువ శాతం నిలువ ఉంచడానికి కొన్ని చిట్కాలు కూడా పాటించండి. పిచికారి చేసే మందులు మొగ్గ దశలో ఉన్నప్పుడే కొట్టాలి. పువ్వు అంతా విచ్చుకున్నప్పుడు కొట్టకూడదు. ఇంకో విషయం ఏంటంటే నీరు ఎక్కువగా నిలువ ఉండనీయకూడదు. చెట్ల దగ్గర నీళ్ళు ఎక్కువ నిలిచినట్లయితే కనుక తేనె మంచు పురుగు ఎక్కువ ఉధృతిగా చెందే అవకాశం ఉంటుంది. తేలికపాటి నీళ్ళ తేలికపాటి నేలలో అయితే ఇరవై రోజులకు ఒకసారి బంకమట్టి నీళ్ళలో అయితే ముప్పై రోజులకు ఒకసారి నీళ్లు పెట్టాలి. పిచికారీ చేసే మందులు ఎక్కువ వేప నూనె లేకుంటే ఆవు పంచితం, ఆవు గంజి అది కూడా కొట్టితే చాలా బాగుంటుంది అన్నమాట. ఈ చెట్ల ఆకులు, కాండము, మొదలు, కొమ్మలు పూర్తిగా నానేలాగా కొట్టాలి. ఇంకో విషయం ఏంటంటే రైతులు ఒక చిన్న చిట్కాగిని పాటిస్తే కనుక మంచి తేనె మంచు పురుగు నివారణకు ఈ చిట్కా పాటించితే మంచి లాభం పొందుతారనమాట. ఎల్ఈఎస్ సిఎఫ్ఎస్ ఎల్ఈడి లైట్లు, ఈ లైట్లు అంటే మామూలు ఎల్ఈడి లైట్లు కాకుండా సిఎఫ్ఎస్ లై ఎల్ఈడి లైట్లు అంటే అవి వేడి పుట్టిస్తాయన్నమాట. ఈ లైట్లు మన చెట్లు ఎంత ఎత్తులో ఉన్నాయో అంతకన్నా ఎక్కువ ఆరు అడుగుల ఎత్తులో ఈ సిఎఫ్ఎస్ లైట్లు ఎకరాకి రెండు లైట్లు అమర్చినట్లయితే ఈ సిఎఫ్ఎస్ లైట్లు వేడిని పుట్టిస్తాయి, ఎక్కువ లైటింగ్ కూడా ఉంటాయన్నమాట. ఈ తేనె మంచు పురుగు ఆ వేడి వేడి సృష్టిస్తున్న లైట్ల పైన వాలుతాయి. ఆ లైట్ల పైన వాలి ఆ వాటి యొక్క చేతులు, కాళ్ళు దాని మీద వాలినప్పుడు అవి హీట్కి కాలిపోతాయి అన్నమాట. కాళ్ళు రెక్కలు కాలిపోయి ఆ పురుగు ఆడే చనిపోతుంది. ఆ విధంగా ఈ ఈ తేనె మంచు పురుగుని నివారించవచ్చు అన్నమాట. తర్వాత మంచి ఈ ఆవు పంచితం, ఆవు పంచితం కూడా బాగా అన్ని చెట్లకు మీరు బాగా ఇది చేసినట్లయితే కనుక చాలా మంచి ఫలితం ఉంటుంది. పూర్వకాలంలో కూడా ఎక్కువ మంది రైతులు ఆవు మూత్రాన్ని బాగా వినియోగించేవాళ్ళు కాబట్టి ఆవు మూత్రం మనకి ఏమి మన ఇంట్లో దొరికేది కదా, ఇలా పని చేయండి, ఖచ్చితంగా సత్ఫలితాలు పొందుతారని ఆశిస్తున్నాం. ఈ హైటెక్ అన్నదాత ఛానల్ రైతుల కోసమే పూర్తిగా డిఫెండ్ అయిపోయింది. రైతులు బాగా అభివృద్ధి చెందాలి, రైతులు బాగా మంచి వ్యవసాయంలో మంచి లాభాలు పొందాలనే ఉద్దేశంతో మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకువస్తుంది. కావాలి కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి మరియు మరింతమందికి షేర్ కూడా చేయండి. జై హింద్.